Hi friends, welcome to MLA Varanasi Surya, మీ 100 రూపాయల ఎమ్మెల్యే. ఏవో ర్యాంకులు బయటకు వచ్చాయి టీడీపీ నుంచి అని కథనాలు వెలువడుతున్నాయి. కానీ అవి అఫీషియల్గా టీడీపీ అనౌన్స్మెంట్ చేయలేదు, ఏది లేదు. కానీ గవర్నమెంట్ నుంచే ఈ ర్యాంకులు వచ్చాయని చెప్పేసి బాగా డిస్కషన్ ఎక్కువ అవుతుంది సోషల్ మీడియాలో. అందులో ఆ ర్యాంకుల పరంపరలో లోకేష్ గారికి 8వ ర్యాంకు, మా పవన్ కళ్యాణ్ గారికి, నీతి నిజాయితీగా ఉన్న పవన్ కళ్యాణ్ గారికి 10వ ర్యాంక్ వచ్చింది. సో దీని గురించి డిస్కస్ చేయమని మన ఫ్యామిలీ మెంబర్స్ విపరీతంగా మెసేజ్లు పెడుతున్నారు నాకు పర్సనల్గా కూడా. సో డిస్కస్ చేయడానికి ఏముంటుంది, మన పని మనం చేసుకుంటూ వెళ్తుండాలి. మనము ఫస్ట్ ర్యాంక్ వచ్చిందా, సెకండ్ ర్యాంక్ వచ్చిందా, థర్డ్ ర్యాంక్ వచ్చిందా, వీటి గురించి కాదు కదా వచ్చింది. జనాలకు మంచి చేయాలి. పవన్ కళ్యాణ్ గారు ఆ పని మీద ఉన్నారు, ర్యాంకుల కోసం కాదు ఆయన వచ్చింది. పవన్ కళ్యాణ్ గారికి ర్యాంకులు ఇవ్వాలంటే ఇవి సరిపోవు, ఇవి టీడీపీ ఇలాంటివి సరిపోవు. ఆయనకి ఇవ్వాల్సింది, ర్యాంక్ ఇవ్వాల్సింది జనాలు. జనాలు ఆయన నెత్తిన పెట్టుకున్నారు ఇప్పటికే. అది వీళ్ళకి అర్థం కావడంలే. ర్యాంకులు ఎన్ని ఇస్తే ఏంటి, 10 ఇవ్వకపోతే 100 ఇవ్వని, 100వ ర్యాంక్ ఇవ్వని, పోయేదేంటి? ఆ టాప్లో ఉన్న ఎవరైతే ఉన్నారో టీడీపీ వాళ్ళకి చెప్తున్నాను, కానీ ఇది అఫిషియల్ కాదు. ఇన్ కేస్ మీరు అఫిషియల్ అనుకొని మీరు అనౌన్స్మెంట్ చేస్తుంటే మాత్రం వాళ్ళకి చెప్తున్నా. ఎందుకంటే కూటమిలో ఉన్నాం మనం. మనల్ని విడదీయడానికి, చీల్చడానికి రకరకాల శక్తులు పనిచేస్తుంటాయి, అవునా? మనందరం ఎప్పుడు కలిసికట్టుగా ఉండాలి. కలిసికట్టుగా ఉండాలనే పవన్ కళ్యాణ్ గారు చిన్న చిన్న విషయాలను డిస్కస్ చేయరు. ఈ ర్యాంకుల గోల ఏంటి, ఇష్టం వచ్చినట్టు సోషల్ మీడియాలో డిస్కషన్స్ అవుతూ ఉన్నాయి. అయితే కానివ్వండి, అది అఫిషియల్గా అయినా కూడా కానివ్వండి, ఇన్ కేస్ అఫిషియల్ అనుకుంటే నా సమాధానం ఏంటి అంటే, టీడీపీ టోటల్ బ్యాచ్లన్నిటికీ, కూటమిలో ఉన్న మన టీడీపీకి నేను చాలా కూల్గా కంఫర్టబుల్గా నేను చెప్పేది ఏంటంటే, మంచి పనులు చేయండి. ఇంతవరకు ఏ పనులు చేశారన్నా నాకు తెలియదు, ఇప్పుడు మంచి పనులు చేయండి. ఎందుకంటే మీ పక్కన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఆయన మంచి పనులే చేస్తారు. మీరు కూడా మంచి పనులు చేయండి, ర్యాంకులు ఎన్నైనా తెచ్చుకోండి. సో అందరికీ ఒకటో ర్యాంక్ పెట్టుకోవడం, లేదంటే మొత్తం టీడీపీ వాళ్ళందరికీ సెకండ్ ర్యాంకు లేదంటే ఫస్ట్ ర్యాంక్ పెట్టుకునేసి కులకండి, దానికి ఇబ్బంది ఏం లేదు. కానీ జనాలకు మంచి చేయండి. ఆ ర్యాంకులు పట్టించుకునే పనిలో పవన్ కళ్యాణ్ గారు కానీ మేము కానీ లేం. మాకు అవసరం లేదు ర్యాంకులు. మేమేం చేయాలి, ఏ రూట్లో వెళ్ళాలి, ఏంటి అనేది పిక్చర్ చాలా క్లియర్గా ఉంది. జనాలు చెబుతారు ర్యాంకులు, వాళ్ళు ఇచ్చే స్థానం ఉంటుంది చూడు, ఇక్కడ ఉంటుంది గుండెల్లో ఉండే స్థానం ఉంటుంది చూడండి, ఆ స్థానం పదిలం. ఎందుకంటే కమింగ్ ఎలక్షన్స్లో అది ఓటు బ్యాంకు రూపంలో మారి పవన్ కళ్యాణ్ క్రేజ్ ఏ రేంజ్లో ఉంటుందో మీరు చూస్తారు.
మామూలు శక్తి కాదు పవన్ కళ్యాణ్ గారు, మీకు అర్థమై చావడం లేదు. మన ఇంట్లో ఉంటే మన ఇంట్లో మనిషి పవర్ మనకు అర్థం కావడంలే. మీరు ఒక హై వోల్టేజ్ టెంపర్ని అక్కడ పక్కన పెట్టుకునేసి మీరు ట్రావెల్ అవుతూ ఉన్నారు. ఆయన పవర్ మీకు అర్థం కావడంలే, ఎప్పటికీ అర్థం కావడంలే. ఏకంగా మోడీ గారిని, అది మనము చెప్పకూడదు కానీ రిక్వెస్ట్ చేసి సో కేంద్రం నుంచి మనకు కావాల్సిన నిధులన్నింటినీ తీసుకొస్తున్నారు అనుకుంటున్నారు. మోడీ గారిని ఒక రకంగా పవన్ కళ్యాణ్ గారు శాసిస్తున్నారు. తన మంచితనంతో, తను చేసే పనుల ద్వారా మోడీ గారిని శాసిస్తున్నారు. కేంద్రం నుంచి ఇన్ని రకాల నిధులు వస్తున్నాయి అంటే కారణం, ఏకైక కారణం పవన్ కళ్యాణ్ గారు. ఒక టీడీపీ అనే విషయం పక్క పెడితే అన్ని పార్టీలుగా చెప్తున్నాను, ఎప్పుడైనా గిరిజన ప్రాంతాలకు వెళ్ళి రోడ్లు వేసిన మొహాల ఎవరైనా ఉన్నాయా? వాళ్ళని పట్టించుకున్న పాపాన పోయారు ఎవరైనా? One and only man, the power Pawan Kalyan గారు వెళ్ళారు. వాళ్ళ గోడు విన్నారు, వాళ్ళు అడక్కముందే వరాలు ఇచ్చారు. ఇలాంటి మంచి పనులు టీడీపీ క్యాడర్ మొత్తం చేయాలి. లోకేష్ గారు ఎస్పెషల్లీ చేయాలి. లోకేష్ గారిని వేసుకుంటున్నారు సోషల్ మీడియాలో. లోకేష్ గారు తప్పు కాదు, ఎందుకంటే ఆయనకున్న పద్ధతుల్లో ఆయన రూట్లో నీట్గానే వెళ్తున్నారు. సో ఓవర్లోడ్ ఇస్తే ఎవరేం చేస్తారు? లోకేష్ గారికి ఓవర్లోడ్ ఇవ్వకూడదు. నేర్చుకునే పనిలో ఉన్నారు ఆయన, నేర్చుకునేవ్వండి. ఆయన ఎందుకు గెలుకుతారు? గెలికే ఎదవలు ఉన్నారనుకోండి, రాజేష్ గారు వీళ్ళు వాళ్ళు గెలుకుతున్నారు, కానీ ఆయనను కొంచెం నేర్చుకునే స్పేస్ ఇవ్వండి, అంతే తప్ప లోకేష్ గారిని పవన్ కళ్యాణ్ గారిని పోలుస్తూ వీడియోలు చేయడం కానీ ఇలాంటి చేయొద్దండి. అది వేరే లెవెల్. చంద్రబాబు నాయుడు గారు తక్కువ, ఆయనకేం తెలియదా? అన్నీ తెలిసే పవన్ కళ్యాణ్ గారికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఏదైనా ఒక పని ఇది చేయాలి అంటే ఖచ్చితంగా ఎటువంటి అడ్డంకి లేకుండా చేస్తున్నారు. ఒక రకంగా చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు మంచి అండర్స్టాండింగ్లో వెళ్తూ ఉన్నారు. ర్యాంకులు కూడా పక్కకు పెట్టేసేయండి. ర్యాంకులు చెత్త చెదారం పవన్ కళ్యాణ్ దారి అంటే దగ్గర కూడా రావు అవి. ర్యాంకులే ఇవ్వాల్సి వస్తే, పవన్ కళ్యాణ్ గారికి ర్యాంకులే ఇవ్వాల్సి వస్తే ప్రజలు ఇక్కడ ఇస్తారు, వాళ్ళ గుండెల్లో స్థానం ఇస్తారు, అదే చాలు. అందువల్ల చెప్తున్నాను, ర్యాంకులు కూడా పక్కకు పెట్టండి. పవన్ కళ్యాణ్ గారు ఏ పార్టీలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, కేంద్రంలో మన మోడీ గారి పక్కన ఉన్నా, సో ఇక్కడ రాష్ట్రంలో చంద్రబాబు గారి పక్కన ఉన్నా కూడా వేరే లెవెల్, అది వేరే పవర్.
పక్కన ఉంటే చాలు అనుకుంటున్నారు చంద్రబాబు గారు, మోడీ గారు. ఇంతకంటే ఏం కావాలి? ఇంతకంటే గొప్ప స్థానం ఏం కావాలి? సో కూటమి ఎప్పుడు కలిసే ఉండాలి, అందరం బాగుందాం. సో ఇంటర్నల్గా సమస్యలు, కుటుంబ సమస్యలు ఉంటాయి, నేను కాదన్ను. ఖచ్చితంగా ప్రతి ఫ్యామిలీలోనూ ఎదవలు ఉంటారు, వాళ్ళకు బుద్ధి చెప్పే కార్యక్రమం చేయాలి తప్ప, సో ఎవడో ఒకరిద్దరు ఉన్నారని చెప్పేసి మన ఫ్యామిలీని మనం అనలేం కదా. టీడీపీని పొరపాటున కూడా అన్నాం, ఎందుకంటే అది మన ఫ్యామిలీ, మన కూటమి. కలిసే ఉందాం. మనం కలిసి ఉన్నంత వరకే మనల్ని చీల్చి చెండాడే దిశగా కొన్ని శక్తులు పనిచేస్తున్నాయి, వాటికి తావివ్వద్దు. ప్రశాంతంగా పవన్ కళ్యాణ్ గారి పవర్ని యూజ్ చేసి జనాలకు మంచి చేద్దాం, ఓకేనా? So thank you so much and love you all. Me Varanasi Surya, MLA Varanasi Surya, మీ 100 రూపాయల ఎమ్మెల్యే. Thank you.